వింజమూరు తపాలా శాఖలో కేంద్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పోస్ట్ ఆఫీస్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఇన్ఛార్జి పోస్ట్ మాస్టర్ రఫీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తపాలా శాఖలో సుకన్య సమృద్ధి యోజన పథకం ఆడపిల్లలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ప్రతి నెల తమ ఖాతాలో కొంత నగదును జమ చేయడం వలన వారి చదువుల రీత్యా ఉపయోగపడుతుందన్నారు. ఆర్డీ అకౌంట్ చేయడం వలన పాలసీ టైం అయిన వెంటనే నగదు మొత్తం ఒక్కసారిగా తీసుకునే వెసులుబాటు ఉంటుందని వారు పేర్కొన్నారు. అలాగే చదువుకునే యువతకు, ఉద్యోగస్తులకు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ అందుబాటులో ఉందన్నారు. పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ వంటి పాలసీలు చేసుకోవడం వలన ఆర్థికంగా ఎదుగుటకు చాలా ఉపయోగకరమన్నారు.
నా పేరు రఫీ అండి. ప్రజెంట్ నేను ఇన్ఛార్జ్ పోస్ట్ మాస్టర్ ఇంజమూరుగా పనిచేస్తున్నాను. మా పోస్ట్ ఆఫీస్లో ప్రజల కోసం చిన్నపిల్లలు, ఆడపిల్లలకి సుకన్య అకౌంటు, నెల నెల దాచిపెట్టుకున్న వాళ్ళకి ఆర్డీ అకౌంటు, ఇట్లా ఒకేసారి ఫిక్స్డ్ చేసుకోవాలంటే టైం డిపాజిట్, ఎన్ఎస్సి, కేవీపీ అని పలు రకాల సేవలు ఉన్నాయి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో క్యాష్ ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే జనాలు డైరెక్ట్ బ్యాంకులకు వెళ్ళకుండా మన ఇక్కడికి వచ్చి ఐపీపీబీ సేవలు కూడా ఉన్నాయి. అవి తంబేసి వాళ్ళు విత్డ్రా చేసేసుకోవచ్చు. ఇంకా ఉద్యోగస్తులకైతే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పి ఉంది. ఉద్యోగస్తులనే కాదు, ఇప్పుడు డిగ్రీ హోల్డర్ చదివిన వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అప్ టు 50 lakh insurance cover ఉంటుంది. ఇట్లా చదువులేని మామూలుగా పనిచేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి కోసం RPLI, rural postal life insurance అని స్కీమ్ ఉంటుంది. ఇది అప్ టు 10 lakhs చేసేసుకోవచ్చు. దీనివల్ల వాళ్ళ ఫ్యామిలీకి కూడా బెనిఫిట్ ఉంటుంది ఇన్ కేసు ఏమన్నా జరిగినా. మిగతా వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది ఇట్లా డబ్బులు దాచిపెట్టుకోవడం వల్ల. అంటే అది 60 years above చేసుకోవచ్చు, అప్ టు 30 lakhs చేసుకోవచ్చు. అది ఆర్డీ అనుకోండి, మంత్లీ ఒక అమౌంట్ ఫిక్స్ మినిమం 100 రూపాయలు నుంచి చేసుకోవచ్చు. 100 ఫిక్స్ అంటే ప్రతి నెల అదే కట్టాలి. అది 5 years ఉంటుంది దాని మెచ్యూరిటీ టైం. 5 years తర్వాత తీసేసుకోవచ్చు. లేదు లంసమ్ అమౌంట్ అనుకోండి, పెద్ద అమౌంట్ అంటే లక్షకి 617, ఎంఐ స్కీమ్లో 617 రూపాయలు మంత్లీ వస్తుంది. మంత్లీ మంత్లీ కావాలంటే అలా తీసుకోవచ్చు. లేదు ఫిక్స్డ్ చేసుకోవాలి, 1 year కావాలంటే 1 year term deposit, లేదు 2 years కావాలంటే 2 years term deposit, 3 years కావాలంటే 3 years term deposit, 5 years term deposit. అలాగే డబల్ కావాలంటే కేవీపీ అనేది ఉంది, అది 10 years పడుతుంది. ఇలాంటి స్కీములు అన్నీ ఉన్నాయి.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore Urban Development Authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.